అందరికీ నమస్కారం. బిఎస్ కిచెన్కి స్వాగతం. మాగాయ మహాపచ్చడి, అది వేస్తే అడ్డ విస్తరి అంటారు కదండి పెద్దలు. మాగాయ ఆవకాయ ఫస్ట్ అంటే మాగాయ సెకండ్ అనమాట. మాగాయని కొన్ని ప్రదేశాల్లో మెంతికాయ అని కూడా అంటారనమాట. మాకు మొన్న తెలిసిన వాళ్ళు ఒక 4 మామిడికాయలు ఇచ్చారండి. అవి గట్టిగా ఉన్నాయి, పుల్లగా ఉన్నాయన్నమాట. కాకుంటే కొద్దిగా ఇలా ఎల్లో కలర్ వచ్చేసినాయి అన్నమాట. ఇది మామూలుగా మనం తినలేము. ఏం చేద్దామా అనగానే మాగా అయితే బాగుంటుంది అనిపించిందండి. ఇది సంవత్సరం పచ్చడిలాగా ప్రాసెస్ అంతా అదే అనుకోండి, కాకపోతే ఇన్స్టెంట్ అనమాట. ఇదొక ఒక 15 రోజుల కంటే ఎక్కువ ఉండదు, ఎందుకంటే కొంచెం మామిడికాయ కొంచెం ఎల్లో కలర్ వచ్చేసింది కాబట్టి. సరే, కొలతలు అయితే అదే కాబట్టి అలాగే చేద్దామని చెప్పేసి ఈ 4 మామిడికాయలు చక్కగా చెక్కు తీసి ఇలా ముక్కలు కోసాను అనమాట. అంటే మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ముక్కలు కోసి పక్కన పెట్టేసుకొని, తర్వాత దాన్ని ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్ తోటి కరెక్ట్గా ఈ ముక్కలన్నీ 4 గ్లాసుల ముక్కలు అయినాయండి. 4 గ్లాసుల ముక్కలకి అర గ్లాసు సాల్టు, అర గ్లాసు మెంతి పిండి. ఇందులో మనము ఆవపిండి వేయమన్నమాట. ఓన్లీ మెంతులు వేయించి పొడిగొట్టినటువంటి అర గ్లాసు మెంతిపిండి, అర గ్లాసు సాల్ట్ వేసానండి. తర్వాత ముప్పావు గ్లాసు కారం వేసాను. ఎందుకు ముప్పావు గ్లాస్ అంటేనండి, ఆశీర్వాద కారం అనుకోండి, 3 మ్యాంగోస్ కారం అయినా సరే మనం అర గ్లాస్ సరిపోతుంది. కానీ మామూలు కారం అయితే మాత్రం ముప్పావు గ్లాస్ అయితేనే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. చక్కగా ముక్కలు వేసేసి పైకి కిందకి బాగా కలిపేశానండి. తర్వాత బాండీ పెట్టుకొని ఆ బాండీలో కొంచెం ఎక్కువ నూనె వేసుకోవాలన్నమాట. మంచిగా ముక్కలుగా పట్టాలి కదండి, అందుకని కొంచెం మంచిగా నూనె, మనం పులిహోరకు పోపేస్తాం చూడండి, అలా ఎక్కువ నూనె వేసి పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ, ఒక చెంచా మెంతిపిండి కూడా పోపులో వేసాను అన్నమాట. ఎందుకంటేనండి ఆ పోపులో మెంతిపిండి వేస్తే మంచి వాసన వస్తుందన్నమాట చక్కగా, అందుకని వేశాను. కొంచెం ఇంగు కూడా వేసాను అన్నమాట. చక్కగా వేగిన తర్వాత కలిపి పెట్టుకున్నాం కదా ఈ ముక్కలు అవన్నీ కూడా అందులో వేసి 5 నిమిషాల సేపు చక్కగా మగ్గనిచ్చేసానండి. చాలా కమ్మటి వాసన వస్తుంది. తర్వాత వేడి వేడి అన్నంలో గనక ఈ మాగాయ ముక్కేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది చూడండి, అబ్బా తింటుంటే నోరు ఊరుతుందండి. సరే, మా వారికి పెట్టంగానే చాలా బాగుంది, సరిగ్గా అన్నీ సరిపోయినాయి అని చెప్పేసి అన్నారండి. మరి మీరు కూడా చక్కగా ఇది తయారు చేసుకొని వర్షాకాలం కదండి, బయట వర్షం పడుతున్నప్పుడు వేడివేడి అన్నంలో కొంచెం ఈ మాగాయ ముక్కేసుకొని నెయ్యి వేసుకొని తిని చూడండి, అసలు ఎంత బాగుంటుందోనండి. ఆవకాయలో వేడి చేస్తుందండి, కానీ మెంతికాయ మాత్రం వేడి చేయదనమాట, చలవ చేస్తుంది. అంతేకాకుండానండి కొంచెం పెరుగు తీసుకొని ఆ పెరుగులో కొద్దిగా పోపు వేసి ఆ పోపులో తర్వాత ఈ మాగాయ ముక్కలు కనుక అందులో వేసుకొని కనుక తిన్నారనుకోండి, చలవ చేస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మరి ట్రై చేసి చూడండి ఎలా ఉందో, కామెంట్స్ పెట్టేయండి. అలాగేనండి మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఎంకరేజ్ చేయండి. నచ్చిందనుకోండి కామెంట్స్ పెట్టండి, బాగుంది ఎవరికన్నా నలుగురికి షేర్ చేయండి, నచ్చిందనుకోండి ఒక లైక్ వేయండి. మీ లైక్ మీ యొక్క కామెంట్స్ మాకు చాలా యూజ్ అవుతాయండి. దయచేసి ఎంకరేజ్ చేయండి ప్లీజ్ అండి. మరి మన ఛానల్ చూస్తూనే ఉండండి. సంవత్సరం పాటు ఈ మాగాయ పచ్చడి స్టాక్ ఉండాలంటేనండి మనము ముక్కలు కోసి దాంట్లో పసుపు సాల్ట్ వేసి ఒక రోజంతా ఊరబెట్టేసి మరుసటి రోజు సాయంత్రం దాకా ఎండబెట్టి ఆ రసం ఉంటుంది కదండి, ఊరుతుంది కదా, ఆ రసాన్ని కూడా ఒక గంట 2 గంటలు కొంచెం ఎండనిచ్చి అప్పుడు మనం కొలతల ప్రకారం అన్నీ కలుపుకుంటే సంవత్సరం పాటు చక్కగా ఈ పచ్చడి ఉంటుందన్నమాట. అయితేనండి మామిడికాయలు మాత్రం చాలా గట్టిగా ఉండాలి, పుల్లటి మామిడికాయలు మాత్రమే తీసుకోవాలన్నమాట. ఏమాత్రం ముక్క మెత్తబడ్డా కానీ పచ్చడి పాడైపోతుంది. కాబట్టి గట్టి కాయలు తీసుకొని ట్రై చేయండి, మరి చాలా బాగా వస్తుంది.